Bajaj Chetak electric scooter ఇప్పటికే మార్కెట్లోకి వచ్చింది. ఈ రెట్రో స్టైల్ స్కూటీకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే మరో ఆప్షన్తో బజాజ్ స్కూటర్స్ రానున్నాయి. ఆ వివరాలేంటో ఈ వీడియోలో చూద్దాం. బజాజ్ కంపెనీ తన చేతక్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ను మార్కెట్లోకి ఇప్పటికే విడుదల చేసింది. ఈ నెలలో కంపెనీ కొత్త బ్లూ 3202 వేరియంట్ను తీసుకొచ్చింది. ఇప్పుడు అనేక వేరియంట్లను ఇందులో చేర్చారు. ఈ కారణంగా ఈ విభాగంలో కూడా వేగవంతమైన వృద్ధిని సాధిస్తోంది బజాజ్. అయితే కంపెనీ స్వాపబుల్ బ్యాటరీ మోడల్ కోసం కస్టమర్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. వాస్తవానికి కంపెనీ ఈ కొత్త మోడల్పై పనిచేస్తోందని గత సంవత్సరం వార్తలొచ్చాయి. ఇది స్వాపబుల్ లేదా రిమూవబుల్ బ్యాటరీతో కూడిన ఎలక్ట్రిక్ స్కూటర్. ఛార్జింగ్ స్టేషన్స్లో మీరు బ్యాటరీని మార్చుకోవచ్చు. భారత మార్కెట్లో Bajaj E scooter, Ola electric, Ather energy, TVS iQube వంటి మోడళ్లతో పోటీ పడుతోంది. ఈ ఈ స్కూటర్ కంపెనీ గురించి సీనియర్ అధికారి ఒకరు మాట్లాడుతూ మార్కెట్లో ఛార్జింగ్ స్టేషన్స్ స్వీకరించడానికి ఈ చర్య తీసుకున్నామని చెప్పడం జరిగింది. దాని ద్వారా బ్యాటరీ స్వాపింగ్ స్టేషన్ నుంచి బ్యాటరీలను స్వాపింగ్ చేయడం ద్వారా వినియోగదారులు తమ ప్రయాణాన్ని ఈజీగా కొనసాగించుకోవచ్చు. అంటే బ్యాటరీ తీసి ఛార్జింగ్ స్టేషన్లో ఇచ్చి మరొకటి బిగించుకొని హాయిగా మీ ప్రయాణాన్ని కొనసాగించవచ్చు. ఇందులో ఛార్జింగ్ పెట్టడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంటే బ్యాటరీని స్వాప్ చేయడం ద్వారా ప్రయాణాన్ని నిరంతరం కొనసాగుతూనే ఉంటుందన్నమాట. అయితే ఇంట్లోనే బ్యాటరీని ఛార్జ్ చేసుకునే ఆప్షన్ను కూడా కంపెనీ ఇవ్వబోతోంది. బజాజ్ చేతక్ బ్లూ 3202ను విడుదల చేసింది. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ఎక్స్ షోరూమ్ ధరను 1.15 లక్షలుగా నిర్ణయించారు. బ్లూ 3202 కొత్తగా పేరు మార్చిన అర్బన్ వేరియంట్. బ్యాటరీ సామర్థ్యంలో ఎలాంటి మార్పులు లేకపోయినా ఎక్కువ పరిధిని ఇస్తుందని కంపెనీ పేర్కొంది. ఇక దీనికి సంబంధించి ప్రత్యేకమైన విషయం ఏంటి అంటే ఇంతకు ముందు దీని పరిధి 126 కిలోమీటర్లు కాగా ఇప్పుడు 137 కిలోమీటర్లకు పెరిగిందని చెప్పాలి. అంతేకాదు చేతక్ మొదటి అర్బన్ వేరియంట్ ధరను 1.23 లక్షలుగా నిర్ణయించారు. అంటే ఇప్పుడు 8,000 చౌకగా ఇది మారిందని చెప్పుకోవచ్చు.